అందరికీ నమస్తే. Welcome to Dhaathree. క్షయవ్యాధి నిర్మూలన కోసం గత 5 సంవత్సరాల నుంచి ధాత్రి ఫౌండేషన్ ద్వారా ఎవరైతే పేద క్షయవ్యాధిగ్రస్తులు ఉన్నారో వారందరికీ కూడా నెలకు సరిపడా డ్రై రేషన్ని అందించడం జరుగుతుంది. ఇలా ప్రతి నెల 6 నెలల పాటు వారికి ప్రభుత్వం ఇచ్చే మందులతో పాటుగా ధర్మాసుపత్రి వద్దనే వారికి న్యూట్రిషన్ సపోర్ట్ని అందిస్తూ తిరిగి క్షయవ్యాధి తిరగబడకుండా మంచి పౌష్టికమైన ఆహారాన్ని తీసుకోవడం వల్ల తగ్గుతుందని ధాత్రి ఫౌండేషన్ ముందుకొచ్చింది. మీరు కూడా పేదవారైనటువంటి క్షయవ్యాధిగ్రస్తులకు ఎవరైనా దత్తత తీసుకొని 6 నెలల పాటు వారికి పోషకాహారాన్ని అందించాలనుకుంటున్నారా? ఒక్కొక్కరికి 3000 రూపాయలు అవుతుంది. అందులో 30 గుడ్లు మరియు 13 రకాల డ్రై రేషన్ను అందించడం జరుగుతుంది.